బుటాయిగూడె మండల కేంద్రంలో శెట్టిబాలిజీ సంఘ నూతన సంవత్సర క్యాలెండర్ ను రాష్ట్ర శెట్టి సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ చిట్టిపోయిన రామలింగేశ్వరరావు ఉభయ గోదావరి జిల్లాల అధ్యక్షులు పంపన అంజీయులు ఆవిష్కరించారు ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ శెట్టి బలజల అభ్యున్నతికి ప్రతి గ్రామంలో సంఘాల ఏర్పాటు చేస్తామని త్వరలో శెట్టి బలజ మహోత్సవం నిర్వహించడానికి సన్నాహకాలు చేస్తామని బడ్జెట్ లో కార్పొరేషన్ నిధులు రానున్నాయని తెలిపారు ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గ కర్నర్ పిల్లి రాజు మండల అధ్యక్షులు గుబ్బల సత్యంబాబు కుక్కల పండు కుక్కల గోపి సంబంగి సత్యనారాయణ ఆండ్రా దుర్గారావు పాల్గొన్నారు ఉభయ ఉభయ సిక్తి శట్టిపల్లి మహానాడ అధ్యక్షులుగా మన పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను గతంలో ఇప్పుడు కంబైండ్ వెస్ట్ గోదావరి సిద్ధిపల్లి సంఘం జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను ప్రజెంట్ ఒక తణుకు నియోజకవర్గం ఇరగవరి మండల జ సభ్యులుగా పనిచేస్తున్నాను ఇప్పుడు ఈరోజు మన చిట్టుభై రామలింగేశ్వరరావు గారి అధ్యక్షున పిల్లి అరవలరాజు సంక్షంలో ఒక చెట్టుపల్లి మహానాయుడు సంబంధించి ఒక కార్యక్రమానికి ఒక క్యాలెండర్ ఆవిష్కరణకి రావడం జరిగింది ఈ క్యాలెండర్ ఆవిష్కరణ అనేది ఏంటంటే ముట్టయిగుడు జంగారెడ్డి పరిధిలో ఉన్న ఏజెన్సీ గ్రామాల అభ్యున్నతికి కృషి చేయాలని చెట్టుపల్లి సంఘీలందరూ ఐక్యమత్యంగా ఉండాలని ఒక క్యాలెండర్ రూపంలో మన గ్రామాలకి పంపించడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో మన చిట్టుపల్లి రామలింగేశ్వర గారు చెట్టుపల్లిజీ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నారు ఆయన ఈ కార్యక్రమం ఉద్దేశించి రెండు విషయాలు మాట్లాడారు ఈ రోజున ఏదైతే ఈ బుట్టాయిగూడెం ప్రాంతంలో ఏజెన్సీ సిట్టిఫలిత మహాసభ జరుగుతుందో వాటి ఉద్దేశం ఈ ప్రాంతంలో ఉన్న సిట్టి ఫలిత కులస్తుల హక్కులు వారి సంక్షేమం గురించి చర్చించడం జరిగింది సంఘంలోని పెద్దలంతా హాజరయ్యి దీని మీద చర్చించి ప్రభుత్వం ద్వారా ఈ ప్రాంత వాసుల ఈ ప్రాంతంలోని చెట్టి బలిజ సంఘీల వారి యొక్క సమస్యలని వాటి పరిష్కారం కోసం స్థానిక ప్రజాప్రతినిధులకు వారికి వారి సహకారంతో ఈ పరిష్కారం చేసుకోవడం కోసం ఈ సమావేశంలో చర్చించడం జరిగింది ప్రభుత్వం ద్వారా చెట్టి బలిజ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ రాష్ట్ర డైరెక్టర్గా వారి యొక్క బాగో బాగోగులు మీద మేమందరం ప్రభుత్వ దృష్టికి ఈ సమస్యలను తీసుకెళ్ళి వారి యొక్క కమ్యూనిటీ హాల్ కానివ్వండి వ్యక్తిగత రుణాలు కానివ్వండి ఏదైతే అవసరం ఉందో ప్రభుత్వం ద్వారా ప్రభుత్వానికి ఈ సమస్యలని విన్నవించి వారి ద్వారా కార్పొరేషన్ ద్వారా ఈ శట్టి బలిజులకి రుణ సదుపాయం కానీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కానీ చేయడానికి పెద్దల సహకారంతో ఇది పూర్తి చేయడానికి నిర్ణయించడం జరిగింది ఈ ప్రాంత ప్రజాప్రతినిధులైన అందరినీ కలిసి ఒక విమరాణం కూడా సమర్పించి త్వరలో భారీ ఎత్తున సమావేశం ఏర్పాటు చేయడానికి నిర్ణయించడం జరిగింది ఈ సమావేశానికి హాజరైన పెద్దలందరూ కూడా చెట్టి బజల్ని ఎవరైతే ఉన్నారో వారికి పుననిర్మాణంలో కానీ రేషన్ కార్డులు జారీలో కానీ వారి యొక్క సమస్యలని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని కోరడం జరిగింది ఈ సందర్భంగా పెద్దలు పంపన నంజీబాబు గారు అలాగే ఏలూరు ఎల్లవారు ప్రసాద్ గారు కానీ అలాగే మాజీ సర్పంచ్లు శ్రీనివాస్ గారు కానీ ధర్మాజ్ గారు ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు వాళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసుకొని మేము ప్రభుత్వం